ఈ రోజు వరకు భారతదేశ మార్కెట్లో హోండా కంపెనీ వాళ్ళు రెండు ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ ను ఆఫర్ చేస్తున్నారు. ఒకటి Honda QC1 electric scooter, Honda Activa E electric scooter. ఈ రెండు వేరియంట్స్ ను మాత్రమే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తారు. బట్ ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో హోండా కంపెనీ వాళ్ళు తమ మొట్టమొదటి ఎలక్ట్రిక్ బైక్ అయితే లాంచ్ చేస్తారు. ఆ ఎలక్ట్రిక్ బైక్ యొక్క పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన ev kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ ev Kurradu. So video start చేసే ముందు మీలో ఎంతమందికి హోండా బ్రాండ్ అంటే ఇష్టం? ఒకవేళ హోండా కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ బైక్ ని లాంచ్ చేస్తే భారతదేశ మార్కెట్లోకి ఎంతమంది కొనుగోలు చేస్తారో కామెంట్ రూపంలో చెప్పండి. సో హోండా కంపెనీ వాళ్ళు చైనా దేశంలో తమ మొట్టమొదటి ఎలక్ట్రిక్ బైక్ ఈవో అనే ఒక పేరుతో అయితే ఎలక్ట్రిక్ బైక్ అయితే లాంచ్ చేశారనమాట. ఇది ఒక కెఫే రేసర్ డిజైన్ తో ఎలక్ట్రిక్ బైక్ అయితే ఉంటుంది. సో కెఫే రేసర్ ఏంటంటే కొంచెం స్పోర్టీ డిజైన్ తో అయితే ఎలక్ట్రిక్ బైక్ అయితే ఉంటుంది అనమాట. కాస్త రెట్రో డిజైన్ లాగా అనిపించి ముందు వైపు చూసుకుంటే ఎలక్ట్రిక్ బైక్ ఒక హెడ్ ల్యాంప్ చూసుకుంటే రౌండ్ షేప్ తో మనకి హెడ్ ల్యాంప్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే మనకి కాస్త స్పోర్టీ డిజైన్ కింద కనిపిస్తుంది. అంటే కంప్లీట్ గా షార్ప్ డిజైన్ అని చెప్పట్లేదు కానివ్వండి, కొంచెం పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ గానే ఉంటుంది, అలాగే కనిపిస్తుంది అనమాట ఎలక్ట్రిక్ బైక్ కూడా. ఈ ఎలక్ట్రిక్ బైక్ ని చైనా దేశానికి చెందిన గ్వాన్జాంగ్ అనే ఒక కంపెనీ వాళ్ళ కొలాబరేషన్ తో హోండా కంపెనీ వాళ్ళు ఎలక్ట్రిక్ బైక్ అయితే డెవలప్ చేశారు. సో ఫస్ట్ మీకు ఒక క్లారిటీ విషయం అయితే చెప్తున్నాను అనమాట. ఇది ప్రజెంట్ లాంచ్ చేసింది చైనా దేశంలోనే, ఇప్పట్లో అయితే భారతదేశ మార్కెట్లోకి అయితే లాంచ్ అవ్వదు. సో మేము క్లారిటీగా చెప్తున్నాం. బట్ భారతదేశ మార్కెట్లోకి ఒకవేళ ఎలక్ట్రిక్ బైక్ లాంచ్ అవుతే ఏ ప్రైస్ లో అయితే కనుక వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనేది మీకు వీడియో ఎండింగ్ లో అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మీకు ఈ ఈవో ఎలక్ట్రిక్ బైక్ సంబంధించిన టెక్నికల్ స్పెసిఫికేషన్ వివరాలు అయితే చెప్తాను. ఈ ఎలక్ట్రిక్ బైక్ చూసుకున్నట్లయితే 15.3 కిలోవాట్ల ఎలక్ట్రిక్ మోటార్ సాయంతో పనిచేస్తుంది అనమాట. అలానే ఈ ఎలక్ట్రిక్ బైక్ యొక్క టాప్ స్పీడ్ చూసుకున్నట్లయితే 100 to 120 kilometre top speed అనేది కంపెనీ వాళ్ళు అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఇందులో మనకి రెండు బ్యాటరీ ప్యాక్ వేరియంట్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. So first battery pack capacity చూసుకున్నట్లయితే 4.1 kilowatt battery pack capacity అనమాట. ఈ కెపాసిటీతో అయితే మీకు 120 కిలోమీటర్ల వరకు రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఇది కూడా సర్టిఫైడ్ రేంజ్ అనమాట. అలానే రెండోది 6.3 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ, దీంతో కంపెనీ వాళ్ళు చెప్తున్న సర్టిఫైడ్ రేంజ్ 170 కిలోమీటర్. అలానే ఈ ఎలక్ట్రిక్ బైక్ ని మీరు కావాలంటే రెగ్యులర్ గా ఏసీ చార్జర్ తో ఇంటి వద్దనే చార్జ్ చేసుకోవచ్చు, లేదు డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ స్టేషన్ వద్దనే చార్జ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏసీ చార్జర్తో చార్జ్ చేసుకోవాలనుకుంటే ఈ ఎలక్ట్రిక్ బైక్ మీరు చార్జ్ చేసుకోవడానికి సుమారుగా 5 నుండి 6 గంటల సమయం అయితే పడుతుంది. లేదు మీరు డీసీ ఫాస్ట్ ఛార్జింగ్ వద్ద చార్జ్ చేసుకుంటే కనుక 4.1 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ ని మీరు ఫాస్ట్ గా చార్జ్ చేసుకోవాలంటే 1 గంట 30 నిమిషాలు టైం పడుతుంది. లేదు మీరు 6.3 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ ని ఫాస్ట్ ఛార్జింగ్ చేసుకోవాలనుకుంటే 2 గంటల 30 నిమిషాల్లో ఎలక్ట్రిక్ బైక్ అయితే చార్జ్ చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ బైక్ యొక్క చాసిస్ చూసుకున్నట్లయితే అల్యూమినియం మెటీరియల్ తో అయితే ఈ బైక్ యొక్క చాసిస్ అయితే డెవలప్ చేశారు. ముందు వైపు 16 అంగుళాల ట్యూబ్లెస్ టైర్, వెనుక వైపు 14 అంగుళాల ట్యూబ్లెస్ టైర్ తో ఎలక్ట్రిక్ బైక్ ని ఆఫర్ చేస్తున్నారు. ముందు వెనుక కూడా డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ తో అయితే లభిస్తుంది. ఈ ఎలక్ట్రిక్ బైక్ లో ఉన్న ఫీచర్స్ చూసుకున్నట్లయితే మనకి 4.1 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ అయితే ముందు వైపు మాత్రమే డాష్ కెమెరా లభిస్తుంది. అదే మనకి 6.3 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ లో అయితే కనుక ముందు వెనక కూడా డాష్ కెమెరాస్ అయితే లభిస్తాయని చెప్తున్నారు. అలానే ఎలక్ట్రిక్ బైక్ ముందు భాగంలో మనకి TFT display అయితే ఆఫర్ చేస్తున్నారు. 3 రైడ్ మోడ్స్ ఎలక్ట్రిక్ బైక్ అయితే లభిస్తుంది. నావిగేషన్ ఫీచర్ ఇస్తున్నారు, మ్యూజిక్ ఫీచర్ ఇస్తున్నారు. అలానే TPMS కూడా ఆ ఫీచర్ కూడా ఎలక్ట్రిక్ బైక్ లో అయితే లభిస్తుంది. ఇక చివరికి ఈ బైక్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే చైనా దేశంలో ఎలక్ట్రిక్ బైక్ యొక్క ప్రైస్ సుమారుగా 4,30,000 రూపాయల వరకు ఉంటుందన్నమాట. బట్ ఇప్పుడు హోండా కంపెనీ వాళ్ళు కనుక భారతదేశ మార్కెట్లోకి ఈ ఎలక్ట్రిక్ బైక్ లాంచ్ చేయాలనుకుంటే ఏ ప్రైస్ సెగ్మెంట్ లో తీస్తే వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అది దానికి సంబంధించిన అనలైజేషన్ అయితే మీకు ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే నేను హోండా సంబంధించిన ఎలక్ట్రిక్ బైక్ సంబంధించిన కొన్ని మేజర్ స్పెసిఫికేషన్ ఫీచర్స్ గురించి ఎక్కడైతే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో వీళ్ళు ఆఫర్ చేస్తుంది మనకి 4.1 kilowatt hour battery pack, అలానే 6.3 kilowatt hour battery pack అనమాట. సో దీనికి వీళ్ళు చెప్తున్న రేంజ్ చూసుకున్నట్లయితే 120 కిలోమీటర్స్, దీనికి చెప్తుంది వచ్చి 170 కిలోమీటర్ రేంజ్ అయితే చెప్తున్నారు. మొత్తం రైడ్ మోడ్స్ చూసుకున్నట్లయితే 3 రైడ్ మోడ్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా navigation, TPMS, dash camera, powerful 15.3 కిలోవాట్ల ఎలక్ట్రిక్ మోటార్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తారు. సో మేజర్ గా వీళ్ళ కవర్ చేస్తున్న హైలైట్ డీటెయిల్స్ అనమాట. రెగ్యులర్ గా ఉన్న ఎలక్ట్రిక్ బైక్స్ కి the electric bike ఉన్న తేడా చూసుకున్నట్లయితే ఇప్పుడు డాష్ క్యామ్ ఏదైతే ఉందో కొంచెం అడిషనల్ అడ్వాన్స్డ్ ఫీచర్స్ అని చెప్పుకోవచ్చు. సో TPMS కూడా ఓకే. సో ఇప్పుడు కొన్ని ఎలక్ట్రిక్ వెహికల్స్ లో డిఫాల్ట్ గానే TPMS feature అయితే ఇస్తున్నారు, కొంచెం హై ఎండ్ ఫీచర్స్ లో. మెజారిటీ వెహికల్స్ డైరెక్ట్ డిఫాల్ట్ గా TPMS ఇవ్వట్లేదు. సో అది కూడా ఒక హైలైట్ అంశం అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు నావిగేషన్ అనేది ఒక నార్మల్ ఫీచర్, అంటే మరీ హైలైట్ చేయాల్సిన ఫీచర్ అయితే కాదు. ఇప్పుడు స్మార్ట్ ఎలక్ట్రిక్ స్కూటర్స్ లో బై డిఫాల్ట్ గానే ఇప్పుడు నావిగేషన్ వంటి ఫీచర్ అయితే ఆఫర్ చేసేస్తున్నారు. బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ పరంగా చూసుకున్నట్లయితే 4.1 కిలోవాట్ కెపాసిటీ, 3.6 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ capacity. ముఖ్యంగా 6.3 కిలోవాట్ కెపాసిటీ అయితే డాష్ కెమెరా ఫ్రంట్ మరియు రేర్ రెండు సైడ్లు కూడా వీళ్ళు ఎలక్ట్రిక్ బైక్ అయితే వీళ్ళు డాష్ కెమెరా అయితే ఇస్తున్నారు. ఈ అడ్వాన్స్డ్ ఫీచర్స్ కానివ్వండి, ఈ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ కానివ్వండి, సో అలానే ఈ ఎలక్ట్రిక్ బైక్ ఉన్న పర్ఫార్మెన్స్, వీటన్నింటిలో దృష్టిలో పెట్టుకుని అయితే కనుక ఒక ప్రైజింగ్ సెగ్మెంట్ మనం డిసైడ్ చేస్తే మార్కెట్ లో ఎక్కువ మందికి రీచ్ అవ్వాలనుకుంటే కనుక సో ప్రైజింగ్ వచ్చి బేస్ వేరియంట్ కి 1.4 నుంచి 1.6 లాక్ పెడితే కనుక కొంచెం ఎక్కువ మంది ఆడియన్స్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, మార్కెట్లో వర్కౌట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ బ్యాటరీ ప్యాక్ ప్రైస్ సెగ్మెంట్ లో అయితే నేను చెప్తున్నాను అనమాట. అలానే దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ కొంచెం 10,000 20,000 అటు ఇటు అవ్వచ్చు, కానీ ఓవరాల్ గా చూస్తే నాకు అనిపించే ప్రైస్ కొంచెం మార్కెట్ ఓరియంటెడ్ గా చూస్తే ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ మార్కెట్ ఎక్కువ మంది రీచ్ అవ్వాలంటే ఈ ప్రైస్ సెగ్మెంట్. నెక్స్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే మనకి 6.3 కిలోమీటర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ కి 1.7 to 2 lakh rupees అనమాట. సో ఇది 6.3 వేరియంట్ ఏదైతే ఉంటుందో ఎక్కువ మంది బాగా హై రేంజ్ వేరియంట్ కావాలనుకుంటే దీనికి ఆప్ట్ చేసుకుంటారు కాబట్టి సో మినిమం హోండా సంబంధించిన ఎలక్ట్రిక్ బైక్ ఆ బ్రాండ్ సెగ్మెంట్ తీసుకోవాలనుకుంటే మినిమం అఫోర్డబిలిటీ చూసుకున్నట్లయితే 1.24 నుంచి 1.6 లాక్ రూపీస్ లాగా అనిపిస్తుంది. అలానే బ్యాటరీ ప్యాక్ వారంటీ గురించి వీళ్ళు మెన్షన్ చేయలేదు. హోండా వంటి కంపెనీ వాళ్ళు ఇప్పుడు ఇనీషియల్ గా వాళ్ళ స్కూటర్ ని తీసుకుంటే కనుక 3 years battery pack warranty ఏదైతే ఉందో మినిమం బ్యాటరీ ప్యాక్ వారంటీ ఇస్తున్నారు. సో బైక్ సెగ్మెంట్ కాబట్టి ఇప్పుడు ఇతర కంపెనీస్ అన్ని కూడా ఎక్స్టెండెడ్ వారంటీ లాంటివి కూడా ఆఫర్ చేస్తున్నారు కాబట్టి ఒక 5 years battery pack warranty ఉంటే కనుక మార్కెట్ లో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఆ మార్కెట్ లో భారతదేశ మార్కెట్ లో హోండా కంపెనీ ఎలక్ట్రిక్ బైక్ తీసుకొస్తే కనుక ఈ పర్టికులర్ ప్రైస్ సెగ్మెంట్ తీసుకొస్తే కనుక వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటుంది. అలానే హోండా కంపెనీలో ఒక విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఆల్రెడీ వీళ్ళు భారతదేశంలో ఒక కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ అయితే డెవలప్ చేస్తున్నారు. ఒకవేళ హోండా కంపెనీ వాళ్ళు ఏదైనా టూ వీలర్ సెగ్మెంట్ లో కొత్త వెహికల్ తీసుకొస్తే అక్కడి నుంచే తీసుకొస్తామని చెప్తున్నారు. మరి ఆల్రెడీ ఒక ప్లాన్ ఉంది కాబట్టి ఈ ఎలెక్ట్రిక్ బైక్ స్పెసిఫిక్ గా భారతదేశ మార్కెట్లోకి వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా కనిపిస్తుంది. మన భారతదేశ మార్కెట్ కోసం స్పెసిఫిక్ గా ఒక ఎలక్ట్రిక్ బైక్ అని చెప్పాం. ఆల్రెడీ దాని గురించి ఒక డెడికేటెడ్ వీడియో కూడా మన ev kurradu ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. బట్ ఓవరాల్ గా మీకేమనిపిస్తుంది, హోండా కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క ఎలక్ట్రిక్ బైక్ ని భారతదేశ మార్కెట్లో, ఒకవేళ ఈవో ఎలక్ట్రిక్ బైక్ ని భారతదేశ మార్కెట్లో తీసుకొస్తే కనుక ఏ ప్రైస్ సెగ్మెంట్ లో ఈ ఫీచర్స్ అన్ని గమనించిన తర్వాత మీరు ఏ ప్రైస్ సెగ్మెంట్ లో పెడితే కనుక మీరు కొంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ నుండి మాతో షేర్ అవుతాను లేదా స్క్రీన్ పై కనిపించే నెంబర్ వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ లింక్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ev kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ev kurradu live channel, automobile news MVS Auto Telugu channel, ఏ కనుక ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.